Hi friends, Chhatrapati Shivaji Maharaj గారి కుమారుడు శంభాజీ మహారాజ్ వారి పేరు మీద తీసినటువంటి సినిమా Chhaava. ఈ Chhaava సినిమా ఎలా ఉంది, దానికి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందండి, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఫస్ట్ సినిమాకు ఎంత రేటింగ్ ఇస్తున్నాను, ఇది ప్రశ్న. ఏమండి, చరిత్రకు రేటింగ్ ఇచ్చేంతటి గొప్పవాడిని కాదు, చరిత్రకు రేటింగ్ ఇచ్చేంతటి పెద్దవాడిని కాదు. కాబట్టి ఇటువంటి చారిత్రాత్మకమైన సినిమాలకు రేటింగ్లు ఇవ్వడాలు అలాంటి పనులైతే నేను చెయ్యను, చేయడానికి సిద్ధంగా లేను. చరిత్ర చరిత్ర అంతే, అది అది రాగా ఉంటుంది. దాన్ని అలా మనము స్వీకరించాలి, డైజెస్ట్ చేసుకోవాలి, ముందుకు వెళ్ళిపోవాలంతే, దాన్ని అర్థం చేసుకోవాలి. సో ఈ సినిమాకు రేటింగ్ ఇవ్వడం లేదు నేను, అది point number one. Point number two, సినిమాలో అండి ఛత్రపతి శంభాజీ మహారాజు గారి మీద జరిగేటటువంటి ఆ వెన్నుపోటు ప్రయత్నాలు ఎంత ఆసక్తికరంగా ఉంటాయో, అంటే పవర్ కోసం, రాజ్యకాంక్ష కోసం, అధికారం కోసం శంభాజీ మహారాజు గారికి ఎట్టెట్లా వెన్నుపోటు పడవాలి, ఏమేం చేయాలి అన్న సీన్స్ ఎంత చా ఎంత అద్భుతంగా ఉన్నాయో అంతే విధంగా యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి. ఇక క్లైమాక్స్ అండి, గుండె ధైర్యం ఉన్నటువంటి వాళ్లే దాన్ని తట్టుకోగలరు, అది మాత్రం నిజం. ఎందుకంటే చరిత్రలో జరిగినటువంటి సత్యం అది. రాజమౌళి గారు నాకు గుర్తొచ్చారండి సినిమా మొత్తం చూసి బయటకు వచ్చిన తర్వాత. ఎందుకనంటే బాహుబలి సినిమా రిలీజ్ అయినప్పుడు పార్ట్ వన్ నేను ఫ్లోరిడాలోని ఒక నగరంలో సెకండ్ షో ఆ సినిమా చూసి బయటకు వచ్చాను. అక్కడ నా కోసం ఎదురు చూస్తున్నటువంటి నలుగురు ఐదుగురు ఉన్నారు. ఎలా ఉంది సినిమా, ఎలా తీశాడు అని చెప్పి అడిగారు. ఆబ్వియస్గా ఫస్ట్ డే అనేసరికి ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువ మంది ఉంటారు. నాకు రాజమౌళి మీద చాలా చాలా కోపంగా ఉంది అని చెప్పి నేను నడుచుకుంటూ పార్కింగ్ వైపు వెళ్ళిపోతున్నాను. వీళ్ళందరూ ఏమైంది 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 ఎందుకు ఇలా అన్నాడు అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. కారు ఎక్కిన తర్వాత మళ్ళీ వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చారు. ఏమైంది ఏమైంది రాజమౌళి మీద కోపం ఎందుకు వచ్చింది అన్నారు. ఇంత అద్భుతంగా సినిమా తీశాడు, పేరు మనం పెట్టలేము దీనికి, నెగిటివ్ పేరు అన్నది. ఇంత అద్భుతంగా సినిమా తీసినటువంటి రాజమౌళి ఎందుకు ఒక జానపద సినిమా తీసే ప్రయత్నం చేశాడు, ఒక ఫోక్లోర్ లాంటిది తీసే ప్రయత్నం చేశాడు? ఇంత టాలెంట్, ఇంత అద్భుతమైన తెలివితేటలు ఉన్నటువంటి రాజమౌళి గారు ఛత్రపతి శివాజీ మహారాజు గారి సినిమానో, ఛత్రపతి శంభాజీ మహారాజు గారి సినిమానో, మహారాణా ప్రతాప్ సినిమానో, పృథ్వీరాజ్ చౌహాన్ సినిమానో, ఇట్లా మనకెందరో చారిత్రాత్మకమైన మహానుభావులు ఉన్నారు. లేదు మన మహాభారతంలో అద్భుతమైన ఘట్టాలున్నాయి, పురాణాల్లో అద్భుతమైన ఘట్టాలున్నాయి, అవి ఎందుకు తీయడం లేదు రాజమౌళి? తీసింటే బాగుండేది. ఎంతసేపు ఇలా ఒక ఫోక్లోరు లేకపోతే ఒక ఫ్యాంటసీ లాంటి స్టోరీ బిల్డ్ చేసుకొని తీశాడు. ఈ సినిమాని ఇంత అద్భుతంగా తీశాడంటే మరి అలాంటి సినిమాలు ఎంత అద్భుతంగా తీసి ప్రజలకు రీచ్ అయ్యేలా చేయగలడు అని చెప్పి అన్నానమాట. మళ్ళీ ఈరోజు సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత రాజమౌళి గారు గుర్తొచ్చారు. ఎందుకు అన్నది ఈ సినిమా review అయిపోయేటప్పుడు లేదా మధ్యలో కానీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇదేంటి Chhaava సినిమా review మొదలుపెట్టి రాజమౌళి గారు బాహుబలి అని చెప్పి మొదలుపెట్టానంటారా? Chhaava సినిమా అండి మనం ఎక్స్పెక్ట్ చేసినంత సరుకు మొత్తం సెకండ్ హాఫ్లో ఉంది. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక డ్రామా బిల్డ్ చేసుకుంటూ వచ్చాడు. పాత్రలను స్లోగా పరిచయం చేయడము, ఒక డ్రామా బిల్డ్ చేయడము, దాని మీద కాస్త ప్రశాంతంగా అలా తీసుకొని వెళ్ళాడు. నిజానికి అంత ప్రశాంతంగా తీసుకొని వెళ్ళడం అన్నది ఫస్ట్ హాఫ్ చూస్తున్నటువంటి ప్రేక్షకులలో కొంతమందికి, ముఖ్యంగా చరిత్రను తెలుసుకోకుండా కేవలం ఆ సినిమాటిక్ వేలో ఒక సినిమాని అసెస్ చేయడం అనేది చేసేవాళ్లకు, ఇది స్లోగా ఉందా, ఇది ఫాస్ట్గా ఉందా, అది అలా ఉంది, ఇలా ఉంది, ఇలా చూసేవాళ్లకు కొంత డిస్కనెక్ట్ అయ్యే ప్రమాదం ఉంది ఫస్ట్ హాఫ్. అయితే సెకండ్ హాఫ్లో ఉన్నటువంటి అత్యద్భుతమైన సీన్స్, అద్భుతమైన యాక్షన్ సీక్వెన్సెస్, క్లైమాక్స్ అయితే ఒళ్ళు గగ్గురు పొడిచేలాగా తీశాడు. ఏ క్లైమాక్స్ అయితే శంభాజీ మహారాజు గారి నిజ జీవితంలో జరిగిందో ఆ క్లైమాక్స్ను అత్యంత ధైర్యంగా రాగా తెరకెక్కించడంలో డైరెక్టరు పూర్తి సక్సెస్ అయ్యాడు. సో సెకండ్ హాఫ్లో అంత సరుకుంది కాబట్టి, అలాంటి యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయి కాబట్టి, అంత ఎమోషనల్ సీక్వెన్సెస్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ హాఫ్ను కూడా అంత ఎమోషనల్గా గనక నింపితే తట్టుకోవడం కష్టం అవుతుంది ప్రేక్షకులకు అన్న కోణంలో డైరెక్టర్ చాలా బాగా ఆలోచించాడు అని చెప్పి అనిపించింది. ఎందుకంటే ఇది ఒక చరిత్రకు సంబంధించిన సినిమా, ఆ కోణంలో చూడాలి. బాహుబలి సినిమా చూసినట్టు ఫస్ట్ హాఫ్లోనూ రకరకాల యాక్షన్ సీక్వెన్సెస్, రకరకాల ఇది రసవత్తరమైనటువంటి డ్రామా అవన్నీ ఎక్స్పెక్ట్ చేశారనుకోండి, అలా అప్పుడు కష్టం అవుతుంది. నిజంగా జరిగినటువంటి చరిత్ర, ఆ చరిత్రను తీసుకొని తెరకెక్కించాలి అని అంటే ఫస్ట్ ఆ ప్రొడక్షన్ కంపెనీకి, ఆ డైరెక్టర్కు దమ్ముండాలి. శంభాజీ మహారాజు గారి పాత్రలో యాక్ట్ చేయాలి అని అంటే అద్భుతమైన నటనా నైపుణ్యంతో పాటు గుండె ధైర్యము, దమ్ము కూడా ఉండాలి. అవన్నీ చూపించాడండి ఈ సినిమాలో యాక్టర్ vicky koushal. ఊరి సినిమాలో మనం చూసాము ఎలా జీవించాడో మనకు తెలుసు. ఆ తర్వాత నటించినటువంటి ప్రతి సినిమాలో కూడా vicky koushal తన ఆహార్యాన్ని మార్చుకుని అద్భుతంగా ఆ సినిమాలలో ఆ పాత్రలు పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, పర్ఫామ్ చేశాడు. ఇప్పుడు కూడా అండి జై భవానీ, హరహర మహాదేవ్ అని ఒక్కసారిగా ఆ మరాఠా సైన్యం విజృంభిస్తూ చీల్చి చెండాడుతూ ఉంటే థియేటర్లో కూర్చున్నటువంటి వాళ్ళకండి ఒళ్ళు గగ్గురు పడవక తప్పదు. థియేటర్ మొత్తం చప్పట్లతో మారు మ్రోగిపోయింది. అసలు కొన్ని ఫైట్స్ అండి రోమాలు నిక్కబొడుచుకునేలాగా, ఒళ్ళు గగ్గురు పొడిచేలాగా ఫైట్స్ డిజైన్ చేసుకున్నాడు. వాటిని అంత అద్భుతంగా ఎగ్జిక్యూట్ చేశాడు. అయితే మెరుపు దాడులు కావచ్చు, అలాగే ఛత్రపతి శివాజీ మహారాజు గారి జీవితంలో ఉన్న గెరిల్లా దాడులు అవన్నీ కూడా శంభాజీ మహారాజు గారి జీవితంలో కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే ఛత్రపతి శివాజీ మహారాజు గారు వారు పరమపదించిన తర్వాత శంభాజీ మహారాజ్ ఆయన ఎలా ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని పరిపాలిస్తారు, ఎలా ఔరంగజేబు సేనలను, అతి భయంకరమైన క్రూరమైన సేనలను ఎదుర్కొంటారు అన్న సందేహాలు గనక ఉంటే వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ శంభాజీ మహారాజు గారు గెరిల్లా దాడుల్లో అత్యంత చాకచక్యంగా వ్యవహరించినటువంటి తీరు చరిత్ర పుటలకు తెలుసు. వాటిని అత్యంత ఉత్కంఠభరితంగా తెరకెక్కించాడు డైరెక్టర్. ఇక vicky koushal అండి శంభాజీ మహారాజు గారి పాత్రలో చూపించినటువంటి కొన్ని ఎమోషన్స్, కొన్ని సటిల్ ఎమోషన్స్ చూస్తే ఇక మనం కంటతడి పెట్టక మానం. ముఖ్యంగా శంభాజీ మహారాజు గారితో పాటు ఉన్నటువంటి సైనికులు, సైన్యాధ్యక్షులు, ఆయనతో పాటు ఉన్నవాళ్ళు, వారు ఆ పోరాటంలో పరమపదం చేరుతూ ఉంటే, వీర స్వర్గం అలంకరిస్తూ ఉంటే, ఆ టైంలో vicky koushal నటన చూడాలి, vicky koushal చూపించిన ఎమోషన్స్ చూడాలి. చూసే ప్రతి ప్రేక్షకుడు కూడా అదే ఎమోషన్ను అనుభవిస్తాడు. ఇక క్లైమాక్స్ వచ్చినటువంటి టైంలో అండి అసలు ఆ సీన్స్ అవన్నీ చూడడానికి ముందు గుండె ధైర్యం ఉండాలి. ఎందుకంటే సంభాజీ మహారాజు గారి జీవితంలో క్లైమాక్స్, ఆయన జీవితంలో ఆ చిట్ట చివరి క్షణాలు, ఆ చిట్ట చివరి రోజులు, వాటి గురించే చరిత్రకారులు, చరిత్ర పుటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాయి. ఎందుకంటే మతం మారు, మతం మారు అని చెప్పి ఆయన మీద ఒత్తిడి పెడుతూ ఉంటే, తనతో చేయి కలపమని ఔరంగజేబు ఒత్తిడి పెడుతూ ఉంటే సంభాజీ మహారాజు గారు రివర్స్లో నువ్వే నాతో చేయగలుపు అని చెప్పి అంటాడు. అంటే నేనేమి నీ కింద ఉన్నవాడిని కాదు, నేను మరాఠా సామ్రాజ్యానికి మహారాజును, నువ్వు నాతో చేయగలుపు, చెప్పు నీకేంటి, ఏం సంగతి, ఏం కావాలి, కూర్చొని మాట్లాడదాం కానీ అన్న కోణంలో సంభాజీ మహారాజు గారి డైలాగ్ వస్తుంది. అంటే దాని అర్థం ఏంటి, నువ్వు నాకు ఏదో వరం ఇచ్చినట్టు నాతో చేయగలుపు అని చెప్పి మాట్లాడడం కాదు ఔరంగజేబ్, నేను నీ లెవెల్లోనే ఉన్నాను, మహారాజు లెవెల్లోనే ఉన్నాను, నువ్వు నా లెవెల్లోనే ఉన్నావు, అది మర్చిపోకు, నేనే నీ కింద లేను, అది మర్చిపోకు అన్న అర్థం అందులో ప్రతిధ్వనిస్తుంది. అంతేకాకుండా నువ్వు కాదు టర్మ్స్ డిక్టేట్ చేసేది ఔరంగజేబ్, నేను టర్మ్స్ డిక్టేట్ చేస్తాను, దాన్ని నువ్వు పాటించాలి అన్న కోణంలో సంభాజీ మహారాజు గారి ఆలోచన డైలాగ్స్లో మనకు కనిపిస్తుంది. ఇక అండి సినిమాలో సంభాజీ మహారాజుగా విక్కీ కౌశల్ని చూసిన తర్వాత థియేటర్ నుంచి మీరు బయటకు వచ్చాక ఎవరు యాక్ట్ చేస్తే బాగుండేది ఇది సంభాజీ మహారాజు గారి పాత్ర అని పొరపాటున కూడా అనుకోరు. ఒకవేళ అనుకున్నా ఆ హీరో యాక్ట్ చేసింటే ఎలా ఉండేది, ఈ హీరో యాక్ట్ చేసింటే ఎలా ఉండేది అని చెప్పి మీరు అనుకున్నా ఆయా హీరోలలో ఎవ్వరు కూడా vicky koushal నటన స్థాయిని అందుకునే వాళ్లే కాదు. అసలు మనము ఇమాజిన్ కూడా చేసుకోలేం. హండ్రెడ్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు vicky koushal. ఇక ఔరంగజేబ్ పాత్రలో akshaye khanna యాక్ట్ చేశాడు. అయితే అక్షయ్ ఖన్నాకు డైలాగ్స్ తక్కువగా ఉన్న ఉన్నాయి కంపారిటివ్గా. డైలాగ్స్ కంటే కూడా ఎక్కువగా akshaye khanna తన ఆహార్యంతో, తన చూపులతో, అంటే తన బాడీ లాంగ్వేజ్, తన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ వాటితోనే ఎక్కువగా మాట్లాడతాడు. అసలు పాత్రను అలా రాసుకోవాలి, అలా డిజైన్ చేయాలంటే చాలా కష్టమండి. ఎందుకంటే ఆన్ పేపర్ ఒక పాత్ర గురించి పెట్టినప్పుడు ఏమవుతుందంటే డైలాగ్స్ ఎంత పవర్ఫుల్గా రాయాలి ఈ పాత్రలకు, ఏమేం మాట్లాడుతుంది ఈ పాత్ర, దాని ద్వారా ఈ పాత్రను ఎట్లా హైలైట్ చేయాలి, ఇదే ఆలోచిస్తూ ఉంటారు ఎక్కువ శాతం మంది దర్శకులు. కానీ ఒక మెథడిస్ట్ యాక్టింగ్ స్కూల్ని ఫాలో అయినటువంటి వాళ్ళు, ముఖ్యంగా మన కె విశ్వనాథ్ గారు ఎలా పాత్రలను తీర్చిదిద్దుతారో మనకు తెలుసు. తక్కువ డైలాగ్స్, పొడి పొడి డైలాగ్స్ ఉన్నా కానీ పాత్ర బాడీ లాంగ్వేజ్తోనే, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తోనే ఎక్కువ మాట్లాడుతుంటుంది. సినిమాలో హీరో పాత్రలైనా అంతే, విలన్ పాత్రలైనా అంతే, క్యారెక్టర్ ఆర్టిస్టులైనా అంతే. ఎందుకంటే నిజ జీవితంలో అలాగే ఉంటుంది కదా. సో ఒక మెథడ్ యాక్టింగ్ని akshaye khanna పాత్ర ద్వారా, అంటే ఔరంగజేబ్ పాత్ర ద్వారా ఎనిమి ఇలా కూడా ఉంటాడు, ఇలాగే ఉంటాడు, ఎందుకంటే ఆయన ప్రవర్తన ఇది, ఆయన ఆలోచన విధానం ఇది, చూసుకోండి మరి అని చెప్పి సంభాజీ మహారాజు గారికి కానీ మిగతా పాత్రలకు కానీ akshaye khanna బాడీ లాంగ్వేజ్తో అర్థం చేయించే ప్రయత్నం చేశాడు డైరెక్టర్. ఇక రష్మిక గురించి మనం మాట్లాడుకోవాలండి. రష్మిక కూడా హండ్రెడ్ పర్సెంట్ తన పాత్రకు న్యాయం చేసింది. అసలే పెద్ద పెద్ద డైరెక్టర్ల సినిమాలలో యాక్ట్ చేస్తోంది రష్మిక.
నటనలో రోజు రోజుకు రాటు తేలుతూ ముందుకెళ్తోంది రష్మిక, మనకు తెలిసిందే. ఈ సినిమాకి కరెక్ట్గా రష్మిక ఉపయోగపడింది తన నటన. డెఫినెట్గా అండి శంభాజీ మహారాజు గారి భార్య యశుభాయిగా రష్మిక చాలా చాలా అద్భుతంగా యాక్ట్ చేసింది. కాకపోతే అండి ఈ సినిమాలో శంభాజీ మహారాజు గారి పాత్ర ముందు మిగతా పాత్రలన్నీ కూడా తేలిపోయినట్టుగా మనకు కనిపిస్తాయి. నేను మీకు ఫస్ట్ రాజమౌళి అని చెప్పి చెప్పాను చూసారా. రాజమౌళి గారి దగ్గర ఒకటి ఏంటంటే బాహుబలి సినిమా ఎక్స్క్లూజివ్గా మనం మాట్లాడితే ఎలాగైనా సరే దాంట్లో రకరకాలుగా డ్రామా అండ్ ఎమోషన్స్ అన్నవి కరెక్ట్గా మేళవించి అందించే ప్రయత్నం చేస్తూ ఆ పక్కనున్న మిగతా పాత్రలను కూడా కరెక్ట్గా అంటే వాటి వాటి పరిధికి ఎలివేట్ చేసే ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళారు. ఇక్కడ మనకేమవుతుందంటే ఈ సినిమాలో విక్కీ కౌశల్ నటన, Vicky Kaushal body language and facial expressions, ఆ యాక్టింగ్, ఆ ఎక్స్ట్రాడినరీ టాలెంట్ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం ముందు మిగతా వాళ్ళందరి యాక్టింగ్ మనకు అసలు కంటికి కూడా ఆనదు అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే యాక్టింగ్ విషయానికి వస్తే చాలా పై లెవెల్లో ఉన్నాడు విక్కీ కౌశల్. అలాగే మిగతా పాత్రల దగ్గర ఏమవుతుందంటే ఎంత బాగా యాక్ట్ చేసినా, ఈవెన్ రష్మిక ఎంత బాగా యాక్ట్ చేసినా, మిగతా కొన్ని పాత్రలు ఎంత బాగా యాక్ట్ చేసినా కానీ ఆ విక్కీ కౌశల్ స్థాయి ముందు ఏమవుతుందంటే ఆ బ్యాలెన్స్ అనేది తప్పడం అనేది మనం గమనించవచ్చు. సో మిగతా మరికొన్ని పాత్రలను కూడా ఇంకొక లెవెల్ పైకి వెళ్ళి పాత్రల పరిధికి మ్యాక్సిమం బిల్డ్ చేస్తుంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. అయితే ఏఆర్ రెహమాన్ ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి సినిమాకి అదిరిపోయింది. ఎక్కడైనా సినిమా కాస్తేమన్నా గ్రాఫ్ తగ్గుతుందా అని అనిపించినప్పుడల్లా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ ఆ సీన్స్ని ఎలివేట్ చేయడం మొదలుపెట్టింది. ఆయారే తుఫాన్ సాంగ్ ఏఆర్ రెహమాన్ పాడారు. నిజానికండి ఏఆర్ రెహమాన్ అనగానే ఆయన సాంగ్స్ ఎక్కువగా హై పిచ్లో ఉన్న సాంగ్స్ గట్టిగా ఇట్లా అరిచినట్టుగా పాడుతూ అలాంటి పాటల్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు ఏఆర్ రెహమాన్. మీరు ఫర్ ఎగ్జాంపుల్ దిల్సే సినిమా మీరు చూసుంటే, లేదా దిల్సే సినిమా సాంగ్స్ గనక విని ఉంటే, ఎక్ సూరజ్ ఎక్ లాకా ఎక్ ఆంధీ ఆయితి ఆ సాంగ్ ఉంటుంది. జబ్ దిల్ సే ఆగ్ నిక్లీ తీ అని చాలా హై పిచ్లో ఉన్నటువంటి సాంగ్. మీకు ఈవెన్ వందే మాతరం కంపోజ్ చేసినప్పుడు కూడా ఏఆర్ రెహమాన్ మీరు చూస్తే హై పిచ్లోకి వెళ్తుంది. మణిశర్మ గారు కూడా ఒక సందర్భంలో చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, ఎందుకంటే ఏఆర్ రెహమాన్ వీళ్ళందరూ ఒకటి దగ్గర పనిచేశారు కాబట్టి హై పిచ్ ఉన్న సాంగ్స్ బాగా సెలెక్ట్ చేసుకొని గట్టిగా పాడేస్తుంటాడు ఏఆర్ రెహమాన్ అని చెప్పి మణిశర్మ గారు చెప్పారు. మళ్ళీ మనం ఈ సినిమాలో అది చూడొచ్చు, ఆయారే తుఫాన్ సాంగ్లో చూడొచ్చు. ఏఆర్ రెహమాన్ గొంతు మరోసారి మ్యాజిక్ చేసింది సినిమాలో. ఇక యాక్షన్ సీక్వెన్సెస్కి ఏఆర్ రెహమాన్ ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదంతా చూస్తే గత పది పదిహేను సంవత్సరాలలో మనం చూస్తే ఏఆర్ రెహమాన్ ఎక్కడికి పోయాడు, ఈ ఏఆర్ రెహమాన్ లోపల ఉన్న అసలు ఏఆర్ రెహమాన్ ఎక్కడికి పోయాడు అన్న ఫీలింగ్ వచ్చేది. ఈవెన్ లాస్ట్ టెన్ ఇయర్స్లో కూడా కొన్ని సినిమాలు చూసినప్పుడు ఎందుకు కొంచెం తగ్గాడు అని చెప్పి అనిపించేది. మళ్ళీ అండి ఈ సినిమాలో చూస్తే తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు ఏఆర్ రెహమాన్ ఒక సంగీత దర్శకుడిగా. ఇక సినిమాటోగ్రఫీ సౌరభ్ గోస్వామి, చాలా చాలా అద్భుతమైన సినిమాటోగ్రఫీ అండి. ఆ లైటింగ్ కానీ కలర్ కాంబినేషన్స్తో ఉన్నటువంటి సీన్స్ చాలా ఉంటాయి మనకు. ఎందుకంటే ఇది ఒక హిస్టారికల్ movie కాబట్టి అటువంటి దాని మీద బేస్ అయినప్పుడు అద్భుతమైన కలర్ కాంబినేషన్స్తో మనకు ఆ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది స్క్రీన్ అనేది. సో దానికి కావాల్సిన లైటింగ్ సెట్ చేయాలి అన్నా కానీ ఇటువంటి హిస్టారికల్ మూవీస్కి అదొక పెద్ద ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ని కరెక్ట్గా స్వీకరించి సక్సెస్ఫుల్గా చేసి చూపించాడు సినిమాటోగ్రాఫర్. ఇక డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్, ఆయనను మనం అప్రిషియేట్ చేసి తీరాలి ఫస్ట్ ఇటువంటి సబ్జెక్ట్ ఆయన ఎంచుకున్నందుకు. అయితే సంభాజీ పాత్ర యొక్క నటన అలాగే యాక్షన్ సీక్వెన్సెస్ ఈ రెండు మనము కంపేర్ చేసుకొని చూస్తే యాక్షన్ సీక్వెన్సెస్ అద్భుతంగా ఉన్నాయా, vicky koushal యాక్టింగ్ అద్భుతంగా ఉందా అని చెప్పి ఆలోచిస్తే రెండు దాదాపు సమపాళ్లలో ఏర్చి కూర్చి అందించాడు డైరెక్టర్. కాకపోతే అండి నేను ఇంకా ఫస్ట్ హాఫ్లో కొన్ని ట్విస్ట్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను, కొన్ని కొన్నిసార్లు అనిపించింది సినిమా చూస్తున్నప్పుడు కూడా, బట్ that is okay. అందుకే నేను మీకు చెప్పాను చూసారా, రాజమౌళి గారు బాహుబలితో ఎందుకు మొదలెట్టానంటే, రాజమౌళి గారు ఏం చేస్తారంటే, బాహుబలి రాజమౌళి గారు ప్రతి పదిహేను ఇరవై నిమిషాలలో ఏదో ఒక ఆసక్తికరమైన పాయింట్ ఒకటి తీసుకొని వచ్చి గ్రాఫ్ ఎలా పైకి లేపాలి సినిమాది అని చెప్పి ఆలోచించుకుంటూ వెళ్తారు. మనకు బాహుబలి వన్ సినిమా చూసి బయటికి రాగానే ఎందుకు అంత ఎగ్జైట్మెంట్ కలిగింది అని అంటే రచనా విధానంలోనూ అలాగే డైరెక్టర్ తీసినటువంటి ఆ టేకింగ్ విధానంలో మీరు చూస్తే ఒక సస్పెన్స్ ఫ్యాక్టర్ అనేది రన్ అవ్వకుంటూ వస్తుంటుంది. ఈవెన్ ఫస్ట్ సీన్స్ నుంచి కూడా రమ్యకృష్ణ గారు ఆ నీళ్ళల్లో వెళ్ళి మునిగిపోయే సీను, ఆ చెయ్యి పైకి అలా పెట్టి ఆ పిల్లవాడిని పైకి మొత్తం ఒక డ్రామా అనేది మనకు కనిపిస్తూ ఒక ఎగ్జైట్మెంట్కు ప్రేక్షకుని గురి చేసుకుంటూ వెళ్తాడు. ఎక్కడైనా కాస్త అట్లా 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 వెళ్తుంది సరదాగా. ఇప్పుడు ప్రభాస్ అండ్ తమన్నా మధ్య లవ్ సీక్వెన్సెస్ ఇట్లా సరదాగా పెడతాడు. ఆ పెట్టినటువంటి సీక్వెన్సెస్ ఎట్లా ఎండ్ అవుతాయి, ఏం చేస్తాడు అని చెప్పేసి నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో కథలో మళ్ళీ ఒక బిగి అనేది తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి సడన్గా గ్రాఫ్ పైకి లేపుతాడు. ఇటువంటి టెక్నిక్స్ అన్ని చాలా ఉపయోగించాడు రాజమౌళి బాహుబలి సినిమా లోపల. సో అలాంటి కొన్ని టెక్నిక్స్ ఇందులో వాడి ఉంటే ఫస్ట్ హాఫ్లో ఇంకా కొన్ని ఏమన్నా సస్పెన్స్ పాయింట్స్ లాగా, ఒక సస్పెన్స్ ఎలిమెంట్స్ లాగా కొంత బిగించి సెకండ్ హాఫ్ లోపల ఆ సస్పెన్స్ని ఆ యాక్షన్ సీక్వెన్సెస్లో కనెక్ట్ చేయడం కానీ అట్లా ఏమైనా చేసుంటే బాగుండేదేమో అని చెప్పి అనిపించింది. కానీ అండి హిస్టారికల్ మూవీస్ తీస్తూ ఉన్నప్పుడు ఏదో సస్పెన్స్ పాయింట్స్ బిగించాలి అని చెప్పి కథను మాత్రం పాడు చేయకూడదు. కథను పాడు చేసే ప్రయత్నాలు చేస్తే హిస్టరీని పాడు చేసినట్టు అవుతుంది మనం, అంటే ఒక డిస్టార్టెడ్ హిస్టరీని ప్రేక్షకులకు అందించినట్టు అవుతుంది. అది చాలా ప్రమాదకరం, ఇంకా ప్రమాదకరం. అటువంటి ప్రమాదకరమైనటువంటి పనులు చేసిన దర్శకులు మన దగ్గర కూడా ఉన్నారు, తెలుగు సినిమా దర్శకులలో కూడా ఉన్నారు. పురాణాలను వక్రీకరించినటువంటి వాళ్ళు, పాత్రలను ఎలివేట్ చేయడం కోసం అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అయితే డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ ఆ తప్పులు చేయలేదు. సంభాజీ మహారాజు గారి మీద బాగా అధ్యయనం చేసి రచించినటువంటి గ్రంథాలను తీసుకొని ఆ గ్రంథాల ఆధారంగా సినిమా తీయడం మనం చూడొచ్చు. ప్రముఖంగా ఒక గ్రంథం ఆధారంగా తీసినప్పటికీ మిగతా గ్రంథాలను, అలాగే మహారాష్ట్ర జానపద కళల్లో సంభాజీ మహారాజు గారి గురించి మనకు వినిపించేటటువంటి విషయాలు, చరిత్రలో ముఖ్యంగా చరిత్రకారులు అధ్యయనం చేసి లైబ్రరీలలో మగ్గుతున్నటువంటి గ్రంథాలలో నుంచి తీసుకొని చాలా చాలా అద్భుతంగా తెరకెక్కించాడు. అసలు నిజం చెప్పాలంటే అండి, మొత్తం సినిమా లోపల ఫస్ట్ హాఫ్ ప్లెయిన్గా అట్లా అట్లా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది, కూల్గా ప్రశాంతంగా వెళుతూ ఉంటుంది. ఎలివేషన్ సీక్వెన్సెస్ అటువంటివి కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కంపారిటివ్గా సెకండ్ హాఫ్ ఏమైపోయిందంటే చాలా హై లెవెల్కి వెళ్ళిపోయింది. సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగా హై లెవెల్కి వెళ్ళిపోయేసరికి కూడా, అంటే ఇప్పుడు ఎవరెస్ట్ రేంజ్లో గ్రాఫ్ పైకి లేచిపోయింది అనుకోండి సెకండ్ హాఫ్ లోపల, అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఫస్ట్ హాఫ్ ప్లెయిన్గా వెళ్ళిందా అన్నటువంటి ఫీలింగ్ వస్తుంది. సో ఫస్ట్ హాఫ్లో కూడా కొంచెం గ్రాఫ్స్, ఇప్పుడు మనం కొన్ని కొన్ని కొండలు గుట్టలు ఎక్కి కిందికి దిగుతున్న ఫీలింగ్ కనుక ఫస్ట్ హాఫ్లో కూడా మధ్య మధ్యలో అక్కడ ఒక నాలుగైదు సార్లు కనుక పెట్టి ఉంటే బాగుండేది అని చెప్పి నాకు అనిపించింది. అది కూడా ఎందుకంటున్నానంటే ఈ విషయాల గురించి ఇప్పుడు మన గురించి కాదండి, ఇప్పుడు చరిత్ర మీద ఒక గౌరవము, శివాజీ మహారాజు గారి మీద గౌరవము, సంభాజీ మహారాజు గారి కథ తెలిసిన వాళ్ళుగా, వారి మీద గౌరవం ఉన్నటువంటి వాళ్ళుగా మనం సినిమా కోణంలో చూడకుండా చరిత్ర కోణంలో చూసి సినిమాను మనం ఆనందిస్తాం, సంతోషిస్తాం. కానీ ఈ మధ్య ఏమైపోయిందంటే ప్రేక్షకుల అభిప్రాయాలలో అభిరుచులలో మార్పు వచ్చింది. ఇప్పుడు మీకు ఈ మధ్య పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్ అయినటువంటి సినిమాలు, వెయ్యి కోట్లు వసూలు చేసినటువంటి సినిమాలు, అట్లాంటి సినిమాలు మీరు తీసుకొని చూడండి, ఎక్కువగా ఎలివేషన్ సీన్స్, బిల్డప్ సీన్స్ మీద డైరెక్టర్స్ ఆధారపడుతూ ఉన్నారు. మీరు సలార్ సినిమాలో చూస్తే elevation scenes, for example Kateramma scene ఉంటుంది. ఎలివేషన్ సీన్స్ ప్రేక్షకులను మైమర్చిపోయేలా చేయడము, థియేటర్ లోపల అలా నోరు తెరుచుకొని చూసేలా చేయడము, రోమాలు నిక్కబొడుచుకునేలా సీన్స్ తీయడము, ఇటువంటి ప్రయత్నాలు డైరెక్టర్స్ ఎక్కువగా చేస్తున్నారు. సో ఈ మధ్య కాలంలో వచ్చిన ప్రేక్షకులు అలాంటి సినిమాలను చూడడానికి ఎక్కువగా అలవాటు పడుతూ ఉన్నారు, ఎక్కువ ఎలివేషన్ సీక్వెన్సెస్ ఉన్నటువంటి సినిమాలను. సో అక్కడ ఏమవుతుందంటే ప్రేక్షకులు చూసేటప్పుడు ఏ ఫస్ట్ హాఫ్ నార్మల్గా ఉంది, ఇలా ఉంది, అటువంటి కామెంట్స్ వచ్చే అవకాశం ఉందేమో అని చెప్పి అనిపిస్తోంది నాకైతే. బట్ పర్సనల్గా నా అభిప్రాయం అండి, ఫస్ట్ హాఫ్ తగ్గిందని సెకండ్ హాఫ్ అలా వెళ్ళిందని ఇటువంటిది పట్టించుకునే పరిస్థితే లేదు. సంభాజీ మహారాజ్ గారి సినిమా తెరకెక్కింది అని అంటే చూసి తీరాల్సిందే స్క్రీన్ మీద. డెఫినెట్గా మీరందరూ కూడా చూడండి. అయితే ఒక చిన్న విషయం, క్లైమాక్స్ దగ్గరికి వచ్చేసరికి మీకు ఫస్ట్ గుండె చిక్కబట్టుకోవాలి, గుండె ధైర్యం మీకు ఉండాలి. మామూలుగా సంభాజీ మహారాజ్ గారి కథ గురించి జస్ట్ నేరేట్ చేసి చెప్పేటప్పుడే వారి జీవితంలో చిట్ట చివరి క్షణాల గురించి వినడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఏది మామూలుగా కథలాగా నేరేట్ చేస్తుంటే ఇంట్లో పిల్లల్ని అట్లా కూర్చోబెట్టుకుని మీరు చెప్తున్నా కానీ అది చాలా చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే సంభాజీ మహారాజు గారిని పెట్టినటువంటి టార్చర్ అంతా ఇంత కాదండి. ఔరంగజేబు ఆయన సేనలు పెట్టినటువంటి టార్చర్ అవన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఈ సినిమాలో చూపించే ప్రయత్నం చేశాడు. ఇక ప్రేక్షకుల గుండె చెరువైపోతుంది. అరే ఇంత కష్టపడ్డారా మన ముందు తరాల వాళ్ళు, ఇన్ని కఠినాతి కఠినమైన శిక్షలు అనుభవిస్తూ కూడా తన ధర్మాన్ని తను మర్చిపోకుండా ఇంత పోరాటం చేశారా మన ముందు తరాల వాళ్ళు ప్రజల కోసం అని మన కళ్ళు చెమర్చక మానవు.
చాలా చాలా గుండె ధైర్యం ఉండాలండి. ముందే చెప్తున్నాను, క్లైమాక్స్ మీరు చూడాలి అని చెప్పి అంటే ఏదో అప్పేసరి గుండె ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు, వీక్ గుండె ఉన్నటువంటి వాళ్ళు క్లైమాక్స్ సీక్వెన్సెస్ని జీర్ణించుకోవడం కష్టం అవుతుంది. ఎందుకంటే అది చరిత్రలో ఉన్నటువంటి నిజం, అది దాన్ని ఎవరు కాదనలేరు, దాన్ని ఎవరు మార్చలేరు. అలాగని చెప్పి అమ్మో సినిమా కోసం ఇవన్నీ అవసరం లేదు అని చెప్పి ఏదో దాన్ని బాగా డైల్యూట్ చేసి ఏదో అలా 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 తీసేశాడు అనుకోండి డైరెక్టర్, అసలు పాయింట్ అనేది కనెక్ట్ కాదు. ఆయన వీర మరణము, ఆయన పోరాటము, బందీ అయిన తర్వాత కూడా శంభాజీ మహారాజు గారు మాట్లాడే మాటలు, dialogues, body language, facial expressions, ఆయన అనుభవించినటువంటి నరకము, టార్చరు, వాటన్నింటినీ కూడా అండి డైరెక్టర్ అంతే రాగా, జస్ట్ రాగా తెరకెక్కించాడు. అందుకు మనం డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాలి. మన తెలుగు దర్శకులు కూడా అండి ఇటువంటి చరిత్ర మీద బేస్ అయి ఉన్న సినిమాలను మరింతగా తెరకెక్కించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని చెప్పి అనిపిస్తోంది. ఎంతసేపు అంటే కేవలం ఒక జానపదం తీద్దామా, లేదా ఒక ఫ్యాంటసీ తీద్దామా, లేకపోతే కేవలం యాక్షన్ సీక్వెన్సెస్ దట్టించినటువంటి ఒక సినిమా తీద్దామా, ఇలా ఆలోచించకుండా ఎందరో చరిత్రలో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారండి. వాళ్ళ సినిమాలు మన తెలుగు డైరెక్టర్లు కూడా తీయాలి అని చెప్పి మనం ఆశిద్దాం. మరి ఆ ఆశ అత్యాశ అవుతుందా లేదా అన్నది భవిష్యత్తు వదిలేద్దాం. శంభాజీ మహారాజు గారి జీవితం మీద వచ్చిన Chhaava సినిమా మీరందరూ కూడా తప్పకుండా చూడండి. హై వోల్టేజ్ వార్ సీక్వెన్సెస్తో ప్రేక్షకులందరూ కథలో లీనమైపోయి హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరతారు. ఒక్కొక్క సీన్, ఒక్కొక్క యాక్షన్ సీక్వెన్స్ ఇక ప్రేక్షకులు మర్చిపోలేరు. ఒక పక్క పవర్, ఒక పక్క అధికారం, వీటన్నింటి కోసం శంభాజీ మహారాజు గారికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నాలు, ఇవన్నీ అండి చాలా అద్భుతంగా తీశాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా సినిమా చూడండి. ధన్యవాదాలు.